హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక ప్రజలకు మరింత మెరుగైన ప్రయాణ సౌకర్యాలు కల్పించడానికి తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ ఎప్పటికప్పుడు కొత్త విధానాలు కూడా ప్రవేశపెడుతుంది. అయితే అందులో భాగంగానే గతంలో ప్రయాణికుల సౌకర్యార్థం గమ్యం యాప్ ను కూడా తీసుకొచ్చింది ఆర్టీసీ. అత్యాధునిక ఫీచర్లతోటి ఈ బస్ ట్రాకింగ్ యాప్ ను కూడా తీర్చిదిద్దింది. మరి అయితే ఇందులో మహిళా ప్రయాణికుల కోసం సరికొత్త సదుపాయాన్ని కూడా అందుబాటులోకి అయితే తెచ్చింది. మహిళల భద్రతను దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ ఈ సౌకర్యాన్ని కూడా కల్పించింది. ఈ కొత్త విధానం ద్వారా బస్సు ఎక్కడ ఉందో అని ప్రయాణికులు ఆందోళన చెందాల్సిన అవసరం కూడా ఉండదని అధికారులు అయితే చెప్తున్నారు. అసలు ఎలా ఇది పనిచేస్తుంది అంటే, గతంలో ఆర్టీసీ తీసుకొచ్చిన గమ్యం యాప్ లో ఫ్లాగ్ ఏ బస్ ఆప్షన్ ను తీసుకొచ్చారు. అయితే ఈ బటన్ నొక్కడం వల్ల మహిళలు రోడ్డు పైన ఆర్టీసీ బస్సును ఆపొచ్చు. అయితే ఈ సదుపాయం ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి ఉదయం 5 గంటల మధ్య మాత్రమే అందుబాటులో అయితే ఉంటుంది. బస్సు కోసం ఎదురు చూస్తున్న మహిళలు గమ్యం యాప్ లో ఫ్లాగ్ ఏ బస్ ఆప్షన్ ను నొక్కడంతో మొబైల్ ఫోన్ స్క్రీన్ మొత్తం ఆకుపచ్చ రంగులోకి అయితే మారుతుంది. అనంతరం సెల్ ఫోన్ చేతిలో పట్టుకొని కదిపితే వారిని మహిళా ప్రయాణికులుగా కూడా భావించి డ్రైవర్ వెంటనే బస్సు కూడా ఆపేస్తారు. ఇక ఆ యాప్ లో తమకు కావాల్సిన బస్సును ట్రాక్ కూడా చేసుకోవచ్చు. దీంతో ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూడాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. కాగా గమ్యం యాప్ ద్వారా ప్రయాణికులు ఏ ఏ బస్సులు ఏ ఏ సమయాల్లో అందుబాటులో ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు. అయితే డ్రైవర్, కండక్టర్ వివరాలు సైతం అందులో అయితే కనిపిస్తాయి. ఇక డ్రైవర్లకు సెల్ ఫోన్లు నిషేధం. మరి ఈ విషయానికి వస్తే ప్రయాణికుల సౌకర్యంతో పాటు భద్రతకు ఆర్టీసీ అధిక ప్రాధాన్యం కూడా ఇస్తుంది. ఆర్టీసీ బస్సు ప్రమాదాలను కూడా తగ్గించేందుకు యాజమాన్యం ఇటీవల పలు చర్యలు కూడా చేపట్టిన విషయం అయితే అందరికీ తెలిసిందే. ఇక ఇందులో భాగంగా డ్రైవింగ్ సమయంలో బస్సు డ్రైవర్లకు సెల్ ఫోన్లను కూడా నిషేధించింది. ఇక పైలట్ ప్రాజెక్టు కింద రాష్ట్రంలోని 11 డిపోలలో దీన్ని అమలు కూడా చేస్తున్నారు. ఈ డిపోల్లో వచ్చిన ఫలితాల ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసే ఆలోచనలో ఆర్టీసీ ఉంది. అయితే రాష్ట్రంలో ఉన్న మొత్తం 97 ఆర్టీసీ డిపోలు పైలట్ ప్రాజెక్టుల కింద 11 డిపోలను కూడా ఎంచుకున్నారు. ఈ 11 డిపోలను కూడా డ్రైవర్లు విధుల్లో చేరే ముందు తమ సెల్ ఫోన్లను డిపోలోనే మేనేజర్లకైతే అప్పగించాలి. డ్యూటీ ముగిసిన తర్వాత మళ్ళీ వాటిని తీసుకోవచ్చు. అయితే డ్రైవర్లకు ఏదైనా అత్యవసర సమాచారం అందించాలంటే ఆ బస్సులోనే కండక్టర్ కి అయితే ఫోన్ చేసి చెప్తారు. మరి ఇక మరిన్ని Latest updates కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.